సార్ నమస్తే అండి. నా దగ్గర మంచి కథలు ఉన్నాయి సార్.
హ్మ్.
మీరు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు కదా, నేను కానీ కొన్ని షార్ట్ ఫిల్మ్ చేస్తే బాగుంటుంది సార్.
ఆ!
మనం కూడా మీరు ఓకే అంటే నేను కొద్దిగా కొన్ని కథలు ఉన్నాయి నా దగ్గర, ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను.
ఓకే. ఆహా! ఓకే.
మీరు ఒకవేళ పర్మిషన్ ఇస్తే చెప్దాం అనుకుంటున్నాను సార్. అది ఆ, అంటే రియల్ కథలేనండి, కొన్ని షార్ట్ ఫిల్మ్లో చేస్తే బాగుంటుందేమో అని నా ఉద్దేశం.
ఓ ఓకే. ఓకే. అయితే నేనేమంటున్నానంటే, నీ దగ్గర షార్ట్ ఫిల్మ్ తీసే గాని, లేకపోతే సినిమా స్టోరీలు ఉన్నాయి.
అవును సార్.
హ్మ్. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన సంగతి తెలుసా దీపక్ నీకు?
అవును సార్, చూశాను నేను. మీరు యూట్యూబ్లో మధ్యలో వీడియోలు పెట్టారు, బాగున్నాయి.
ఓకే. ఓకే.
నేను కూడా సబ్స్క్రైబ్ చేశాను, నేను కూడా మీ సబ్స్క్రైబర్ని.
ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే మీరు ఈ మధ్య పెట్టారు కదా కొత్తగా, ఒక మాకు ఆర్టిస్టులు కావాలి డైరెక్టర్ గారు పెట్టారు, అది చూసి వచ్చాను.
మనం కలిసి ఆ? ఆ! ఆ! ఓకే. ఓకే.
కొన్ని కథలు ఉన్నాయి, మీరు ఎలా ప్రొడ్యూస్ చేస్తారు, మీరు సా- మీరు సపోర్ట్ చేస్తే కొద్దిగా మనం కూడా కొంచెం వస్తాం కదా బయటకు, అందుకని మేము కలుద్దామని వచ్చాను.
ఓకే. మీ కథ మీ కథలు నచ్చితే మనం షార్ట్ ఫిల్మ్ చేద్దాం తప్పనిసరిగా.
ఆ, ఓకే సార్, నా దగ్గర మస్తు కథలు ఉన్నాయండి. మీరు ఏంటనంటే రెడీ చెప్తే ఎప్పుడైనా Any time.
ఓకే. ఓకే. అవి ఎప్పుడో కాదు, ఈ రోజే చెప్దు కానీ, ఇప్పుడే చెప్దు కానీ.
ఓకే,
అయితే మన యూట్యూబ్ స్టార్ట్ చేసిన సంగతి నీకు ఎప్పుడు తెలిసింది?
నేను మొన్న చూసాను సార్, టూ డేస్ అవుతుంది అంతే. నేను యూట్యూబ్లో ఏదో చెక్ చేస్తుంటే మీరు పోసిన నాగరాజు గారు యూట్యూబ్ ఛానల్ ఒకటి వచ్చింది.
ఆహా! ఓకే. హ్మ్.
అదే నేనేంటి మా ప్రొడ్యూసర్ గతంలో మనం చేసాం కదా, మానవతలు అవి చేసాం, మన ఎన్కే వన్ ఛానల్ అవి చేసాం కదా.
ఆ! ఆ! అవునవును. అవును.
అది చూడగానే గుర్తొచ్చింది నాకు, సడన్గా నేను కలుద్దాం అనుకున్నా.
ఓకే.
యాక్చువల్లీ ఫోన్ చేస్తే చేద్దాం అనుకున్నాను, కానీ మీరు బిజీ ఉంటారు కదా, మళ్ళీ చేస్తే బాగుంటుంది కదా అని చేయలేదు.
ఆ!
నేను డైరెక్ట్ కలుద్దాం వచ్చాను.
ఓకే. ఓకే. అయితే చాలా రోజులైంది దీపక్ మనం కలిసి.
అవును సార్.
మరి గుర్తుపట్టుకుని నువ్వు మా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని స్టో మన ఛానల్లో వీడియోస్ చూసి మళ్ళీ నన్ను కలవాలని నీకు ఆలోచన రావడం నాకు చాలా హ్యాపీగా ఉంది.
అయ్యో తప్పకుండా మర్చిపోతాం సార్, గతం మర్చిపోం సార్ ఇప్పుడు.
ఓకే. ఓకే.
ఇప్పుడు
అయితే నేను కూడా కొత్త ఆర్టిస్టుల కోసం నేను ఒక యాంకర్ కావాలి నాకు.
అవును చూశానండి మీరు. యాంకర్ అంటే ఉన్నారు సార్, యాంకర్స్ ఉన్నారు.
ఒక యాంకర్. ఆ!
ఎందుకంటే ఈరోజు ఎలా ఉందంటే ప్రొడ్యూసర్లు సరిగ్గా లేరు సార్, నమ్మకాన్ని ఎవరు లేరు.
ఓకే.
పాపం ఎవరెవరు వెళ్తారు, ఎక్కడ ఊరు నుంచి వస్తున్నారు, వాళ్ళని చూసి పాపం మోసపోతున్నారు.
ఓకే. ఓకే.
కరెక్ట్గా వాళ్ళు మంచి వాళ్ళ దొరకట్లా.
ఓకే.
నిజంగా మీలాంటి మంచి వాళ్ళ దగ్గర కరెక్ట్గా దొరకరు.
అవును.
ఎవరో పనికి వాళ్ళు ఉంటారు, వాళ్ళు తీసుకెళ్తారు, మొత్తం ఇచ్చేయడం అట్లా అయిపోతుంది అంట. ఇండస్ట్రీ తెలియదే ఉంది మొత్తం అంతా.
ఓకే. నేను యూట్యూబ్ స్టార్ట్ చేశా కానీ చేసినాక ఎంత ప్రాబ్లం అంటే కెమెరామెన్ కావాలి, కెమెరా గురించి తెలిసి కెమెరా డీల్ చేసేవాడు కావాలి, నాకు దొరకడం కష్టం అవుతుంది.
అదే
అట్లాగే యాంకర్ కావాలి. ఇవన్నీ తెలియకుండా నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం జరిగింది.
లేదు ఉన్నారు సార్. ఎందుకంటే మనం సరైన రెండు మూడు వీడియోలు పడినాయి అనుకో, వెతుక్కుంటే అప్పుడు నేను వచ్చాను కదా, అలాగే వాళ్ళు వస్తారు సార్.
ఓకే. ఆ.
మీ సంగతి
అయితే వీళ్ళంతా ఉంటే టీమ్గా మనం ఏర్పడితే చాలా యూట్యూబ్ మంచి మంచి ఆ, సినిమాలాగానే మనం యూట్యూబ్లోనే సినిమాలాగానే మనం మంచి స్టోరీలు తీసుకుని సినిమాలాగానే చేసేవచ్చు, చేయగలుగుతాం.
తప్పకుండా సార్.
మంచి సమాజానికి మంచి స్టోరీ చేయడానికి కూడా మనకు అవకాశం ఉంటుంది. అయితే నీ దగ్గర ఏం స్టోరీలు ఉన్నాయి?
సార్ ఇవాళ రేపు ఎట్లా ఉందంటే ఒక ప్రొడ్యూసర్ దొరికితే చాలు, ఆయన దొరికితే వంద కథలు పెట్టే వాళ్ళు ఉన్నారు, వంద ఆర్టిస్టులు ఉన్నారు, అందరు అందరూ ఉన్నారు.
ఓకే.
మెయిన్ ప్రొడ్యూసర్ ఇంపార్టెంట్. ఇప్పుడు మీలాంటి వాళ్ళు ముందుకు వచ్చారనుకో, మాలాంటి ఎంతో మంది ఉన్నారు సార్, వెనకాల వస్తారు.
పాపం కథల్లో కథలు రాసే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవునండి,
డైరెక్టర్ అవ్వాలని చాలా మంది చాలా కష్టపడుతున్నారు, చాలా ప్రయత్నాలు కూడా చేస్తున్నారు.
అవును,
కానీ చాలా మందికి అవకాశాలు రాక చాలా ఇబ్బంది పడుతున్నారు.
అవునండి. మంచి మంచి వాళ్ళు వెనకాల ఉండిపోతారు.
అయితే యూట్యూబ్ యూట్యూబ్ అనే ఒక ప్లాట్ఫామ్ అనేది మనకి ఒక వరంలా దొరికింది, ఎవరి టాలెంట్ ని వాళ్ళు చూపించుకునే విధంగా.
అవునండి,
అయితే అందరూ పెద్ద పెద్ద డైరెక్టర్ అవ్వలేరు, అందరి దగ్గర స్టోరీలు ఉంటాయి. కానీ యూట్యూబ్ ద్వారాగా మన టాలెంట్ ని మనం చూపించుకోవచ్చు. డైరెక్టర్ అవ్వాలనుకున్నా, మంచి రైటర్ అవ్వాలనుకున్నా, మంచి కథలు రాసుకుని నీ టాలెంట్ ను చూపించుకునే అవకాశం మరి యూట్యూబ్ ద్వారా ఈ రోజున మనకు అందరికీ అవకాశం కలిగింది. కాబట్టి ఓకే, తప్పనిసరిగా నువ్వు నువ్వే స్టోరీలు ఏమున్నాయో నువ్వు రెండు మూడు స్టోరీలు చెప్తే ఒకటో ఒక స్టోరీ ఓకే చేసి అది యూట్యూబ్ లో పెట్టడం జరుగుతుంది పక్కాగా.
తప్పకుండా సార్. ఇవాళ రేపు అంతా యూట్యూబ్ వల్లే సార్ రాజాలేదు. ఇప్పుడు దేవరకొండ కానీ వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారనుకున్నారు, అంతా యూట్యూబ్ వల్లే.
ఓకే
వాళ్ళు షార్ట్ ఫిల్మ్ చేసుకుని ఈ రోజున అట్లా అట్లా వచ్చి ఎంతమంది ఇండస్ట్రీలో సగం మంది అందరూ యూట్యూబ్ వాళ్ళే మొత్తం.
ఓకే,
ఏమన్నా ప్రొడ్యూసర్ దొరికితే చాలండి, ప్రొడ్యూసర్ దొరికి పెట్టుబడి పెట్టుకుని ఉండాలి, ఛానల్ ఉండాలి.
సరే, చిన్న స్టోరీ మా సమాజానికి ఉపయోగపడేది చిన్న స్టోరీ నువ్వు చెప్తే నేను వినటానికి వింటా.
ఓకే సార్, చిన్న స్టోరీ అంటే ఏం లేదండి, మన అప్పుడు క్రియేట్ అయిపోతాడండి, మన పెద్ద భారీగా ఉండదు కానీ అలా కొంచెం మైండ్లో ఉంటే రాసుకుంటాం అనుకోండి. చూసిన ఉదాహరణకి ఏంటంటే, సపోజ్ ఒక మీరు ఒక ఎండి అనుకోండి, మీరు కూడా ఆర్టిస్టే కదా. అప్పుడు ఆయన ఎలా ఆయన పేరంటే రామనాయుడు గారు, ఆయన ప్రొడ్యూసర్ అయ్యింది ఎలా క్యారెక్టర్ చేస్తారు, సేమ్ అయ్యే క్యారెక్టర్ మీ డాక్టర్ గారు చూస్తారు మిమ్మల్ని.
ఓకే ఓకే,
ఇప్పుడు సపోజ్ మీరు ఒక మేనేజర్ సార్, మేనేజరు ఒక రియల్గా చెప్తా స్టోరీ మీకు.
రియల్గా ఉండాలి.
ఓపెన్ చేస్తే ఒక గేట్ ఉంటుంది సార్, ఒక ముగ్గురు నడుచుకుంటూ వస్తారు, ఒక ఇద్దరు రిచ్ పీపుల్ వస్తారు, ఒక ప్యూర్ పీపుల్ ఒక ఆమె వస్తుంది, అమ్మాయి కానీ అబ్బాయి గారు వస్తూ ఉంటే ఏమవుతుందంటే ఈలోపు ఒక జాబ్ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ కోసం వస్తూ ఉంటారు.
ఓకే ఓకే
వస్తున్న తర్వాత వాచ్మెన్ గేట్ దగ్గర ఆపుతాడు వాళ్ళు. ఫస్ట్ ఒక అమ్మాయి వస్తుంది, ఆపి ఏం చేస్తారంటే వన్ హండ్రెడ్ నోట్ కింద పడేసి, మేడం మీ పైసలు డబ్బులు మీ అని అడుగుతాడు. అటు ఇటు చూస్తుంది ఆమె, ఈ పక్కన ఎవరు కనిపించరు, ఓహో ఎవరు లేరు కదా అని చెప్పి నాయ అని చెప్పేసి తీసుకుంటారు, వచ్చేస్తుంది.
ఓకే
నెక్స్ట్ వేరే ఇంకో పర్సన్ వస్తాడు, సేమ్ అతను కూడా అదే అడుగుతాడు, మళ్ళీ నోటి కింద పడేసి సార్ డబ్బులు మీ అని అంటే వాళ్ళు కూడా సేమ్ అంతే, అడిగి చూస్తాడు ఎవరు లేరు కదా అని నాయని వచ్చేస్తాడు.
ఓకే
లాస్ట్లో ఇంకొక అమ్మాయి వస్తుంది, అమ్మాయి కానీ అబ్బాయి గారు ప్యూర్ పీపుల్ బాగా, కానీ బట్టలు కూడా సరిగా ఉండవు, కష్టపడి చదువుకుంది అంతే, నిజాయితీగా ఉంది.
ఓకే ఓకే, అంతే, నిజాయితీ ఉంది.
వస్తుంది సేమ్ మళ్ళీ అదే విధంగా అడుగుతాడు, కింద పడేసి మళ్ళీ అడుగుతాడు. ఆమె చెప్తే అమ్మాయి నాయి కాదు అన్న, ఎవరో కష్టపడి పడేసుకున్నారు, ఎవరైతే వాళ్ళకి ఇచ్చాను నాయి కాదని తిరిగి ఇచ్చేస్తారు.
ఇచ్చేసి ఓకే ఎంటర్ అయిపోతారు. లోపలికి వచ్చిన తర్వాత రూమ్లో కూర్చుంటారు. కూర్చున్నాక వీళ్ళిద్దరు ఏం చేస్తారంటే కొద్దిగా రిచ్గా ఫీల్ అవి తను కొద్దిగా ఇదిగా చూస్తారు. దాని డ్రెస్ స్టైల్ చూసి ఈ అమ్మాయి మరి ఇదిగా ఉందని దాన్ని ఇచ్చేయడం అది చేస్తాడు. ఒక బాయ్ వస్తాడు లోపల నుంచి, వాడు కూడా ఏం చేస్తాడు, వాటర్ అడిగితే ఇలా తిరిగిస్తాడు. దానికి వాటర్ ఆపబా అంటాడు. దూరం కూర్చుని ట్యాప్ ఉంటే వెళ్ళి ఏదో కొన్ని ట్యాబ్లెట్ తాగి చూసి కూర్చుంటారు. ఇద్దరు కొద్దిగా రిచ్గా బిహేవ్ చేస్తారు.
ఓకే.
ఓపెన్ చేస్తే ఎంటర్ మీరు లోపలికి కూర్చుంటారు. ఓ ముందు పిలుస్తారు ఇద్దరు, ఒక అమ్మాయి వస్తుంది. అది చెప్తే ఆల్రెడీ ముందు అక్కడ చేసి ఇక్కడ చేసి అని చెప్తూ ఉంటారు. మీరు ఓకే అని చెప్పేసి కూర్చోబెడతారు, పక్కన పంపుతారు. నెక్స్ట్ ఇంకోటి పిలుస్తారు, వాళ్ళు కూడా ఏవో చెప్తూ ఉంటారు, నేను అది చేసాను సార్ ఇచ్చేసాను, నేను సీనియర్ని అయ్యి చెప్తారు. నెక్స్ట్ ఇంకో అమ్మాయి వస్తుంది, ఆమె చెప్తుంది, సార్ నేను వేరే చోట చేశాను, కాకపోతే నాకు ఆర్థిక పరిస్థితి వల్ల నేను వెళ్ళలేకపోయాను జాబ్కి, కొద్దిగా నాకు ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అయ్యాయి అని చెప్పేసి చెప్తూ ఉంటారు.
ఓకే.
చెప్పేసి సార్ నేను ఇట్లా వచ్చాను సార్, నాకు కంపల్సరీ జాబ్ ఇంపార్టెంట్ అంటే అతను అడుగుతాడు. ఇలా ఒక ఇంగ్లీష్లో మాట్లాడతారు, ఇది కాదు ఇంకోటి మాకేంటి అన్నట్టు బిహేవ్ చేస్తాను.
ఓకే.
అదేంటంటే నాకు ఇది తప్పు వేరేది ఏం లేదు మేము సార్ అయ్యి బతిమాలుతున్నాను.
ఎండి ఆమెలో ఉన్న నిజాయితీని గుర్తించి
నిజానికి గుర్తించారు. అక్కడ కూడా కొంచెం బ్యాక్గ్రౌండ్ ఉంటుంది అక్కడ.
అదే
ఓకే అని చెప్పి కట్ చేస్తే ఎంతతో మాటలు అక్కడ తనలో కూర్చోబెడతారు.
ఓకే.
కూర్చోబెట్టి వాడిని పిలుస్తారు, సెక్యూరిటీ గార్డు. వాడు పిలిస్తే వాడు చెప్తాడు, ఏంటి అక్కడ ఏం చేస్తారంటే డబ్బులు ఇచ్చేటప్పుడు పక్కన మీరు ఉంటారు, ఇద్దరు మీకు కంపేర్ కెమెరాలు, ఆ డబ్బులు మీకు వాడికి ఇచ్చి వాడి చేత వేపిస్తారు అన్నమాట.
అదే ఓకే.
అక్కడ చూసి అమ్మాయిని ఓకే చేస్తారు. మీరు ఇలా చూసిన తర్వాత దాన్ని ఏం చేస్తారంటే ఓకే సెలెక్ట్ అంటారు దాన్ని.
అదే
వీళ్ళిద్దరు నేను చెప్పరు, వీళ్ళు అడుగుతారు ఏంటి సార్ మేము ఎక్కువ ఎడ్యుకేటెడ్, మేము మేము ఎందుకు సెలెక్ట్ కావట్లేదు, తనకేముంది మాకుంది అయ్యాను అంటే అప్పుడు మీరు అని పిలుస్తారు. వాడు వస్తారు, వాడు వచ్చి మీ బిహేవియర్ చూసని వెంటనే ఇక్కడ టీవీ ఉంటుంది సీసీ కెమెరా, దాంట్లో చూపిస్తారు.
సెక్యూరిటీ.
ఆ డబ్బులు వేయడం పక్కన మీరు ఉంటే అప్పుడు అప్పుడు రివ్యూలు అవుతుంది.
ఓకే.
ఇచ్చిన తర్వాత ఆమె సాకు అవుతారు. అవుతారు వచ్చి మళ్ళీ అన్నీ వెనక రమ్మని పిలిచి ఆ డబ్బులు పెట్టమంటారు. మీరు డబ్బులు పెట్టేసి అవుట్ గోయింగ్ అంటే అప్పుడు ఈ అమ్మాయి మీ అమ్మ దండం పెట్టకపోతే లేదమ్మా మీలాంటి వాళ్ళు మాకు సమాజానికి కావాలి, ఇలాంటి వాళ్ళ కోసం మనం ఉండాలని చెప్పేసి తనకి అప్రూవ్ చేసి జాబ్ ఇస్తారు.
ఓకే. ఓకే.
అది ఒక
ఈ స్టోరీ చాలా బాగుంది. ఒక నిజాయితీని, ఒక పేద కుటుంబంలో ఉన్న జరుగుతున్న ఇబ్బందులను బట్టి చదువు ఉండి టాలెంట్ ఉండి అలా ఇబ్బంది పడే వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును,
అలాంటి వాళ్ళకి మరి గుర్తించాలి సమాజం. గుర్తించేయాలంటే మనం కూడా ఇలా వీడియో రూపంగా మనం
అక్కడ కొటేషన్ పెడతాం సార్. లాస్ట్ నేను పెడతాం అంటే తనకి జాబ్ ఇచ్చిన తర్వాత కట్ చేస్తాం. అక్కడ మీరు డైలాగ్స్ ఉంటాయి, ఒక వెళ్ళిపోతాయి, మనం షార్ట్ ఫిల్మ్ చేస్తాం కదా మామూలుగా, అక్కడ చెప్తాం అంటే పేద పిల్లలని తక్కువ చేసి చూడొద్దు, వాళ్ళు కూడా సమాజంలో ఎడ్యుకేటెడ్ పర్సన్ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు గుర్తించి వాళ్ళు ఎంతో వాళ్ళ ఫ్యామిలీ పోషించగలుగుతారు.
ఓకే ఓకే ఓకే.
వాళ్ళు వాళ్ళకి జాబ్ ఇవ్వడం వల్ల పది మందిని బతికించగలుగుతారు.
ఓకే. ఓకే.
ఈ ఉన్నవాడికి జాబ్ ఇవ్వద్దు అనట్లేదు, వీడికి ఇవ్వడం వల్ల సెకారుగా రోడ్ల మీద తిరుగు కొన్ని సీన్లు వేసుకుంటారు, రోడ్ల మీద తిరగడం అమ్మాయిలు తిరగడం ఇచ్చేస్తారు.
అవును. ఓకే.
ఇదే జాబ్ దీనికి ఇస్తే వెళ్ళి ఆ పిల్లల్ని తల్లిని పిల్లల్ని పెంచుకుంటూ మంచం మీద పోషించుకుంటూ జీవించుకుంటారు.
ఓకే.
అదనమాట.
ఈ నేను కూడా అదే చెప్పబోయాను. ఇది కూడా మనం లాస్ట్లో వెండింగ్లో వేయడం చేయడం
ఆ టైప్ కథలు ఉన్నాయి సార్, చాలా ఉన్నాయి మన దగ్గర.
చాలా బాగుంది. వండర్ఫుల్ స్టోరీ నెంబర్ వన్ గా ఉంది. ఈ తప్పనిసరిగా ఈ షార్ట్ ఫిలిం చేద్దాం. Congratulation Deepak, thank you.
Thanks sir.
మరి నువ్వు నన్ను గుర్తించి మన నా దగ్గర రావడం చాలా హ్యాపీగా ఉంది. అట్లాగే హాయ్ నమస్తే, నేను మీ పోసిన నాగరాజుని. ఎంతో మంది టాలెంట్ ఉన్న మరి రైటర్స్ కానీ మరి డైరెక్టర్లు కానీ కథలు చెప్తామని ఎన్నో స్టూడియోలకు వెళ్ళి వాళ్ళ టాలెంట్ చూపించుకోవాలని వాళ్ళు చేసే ప్రయత్నంలో చాలా మంది ఎన్నో కష్టాలు పడతారు. కాబట్టి మేము ఈ వీడియోని వాళ్ళ కష్టాన్ని గుర్తించి ఒక డైరెక్టర్ కానీ డైరెక్టర్ కష్టాలు కానీ ఒక యాక్టర్ కష్టాలు కానీ ఒక యాక్టర్ అవ్వాలన్న వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, మరి అలాగే ఒక రైటర్కి ఎన్ని ఇబ్బందులు ఉంటాయి, అలాగే అన్నది మనం ఈ చిన్న ఒక షార్ట్ ఫిల్మ్ లాగా వాళ్ళకు ఉండే ఇబ్బందులు మనం గుర్తిస్తే ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళని మన NAGARAJU POSINA YouTube channel మరి ఇలాంటి వాళ్ళని వెలుగులో తీసుకురావడం ఆ ప్రయత్నం నిరంతరంగా ఆ ప్రయత్నం చే చేసే మార్గంలో ఈ ఛానల్ నడుస్తుందని ఈ మా అభిప్రాయాలు మా ఆలోచనలు మళ్ళీ ఈ ఛానల్ ద్వారాగా యూట్యూబ్ ద్వారాగా చూపించడం జరుగుతుంది.